అండ్ నైట్ షూట్స్ ఏమన్నా చేసారా? నైట్ టైంలో షూట్స్ కూడా ఏమన్నా చేసారా ఫారెస్ట్లో?
Yeah yeah
భయమే లేదా పాములు అవన్నీ? సాక్షి ఎలా చేసావు night time shoot?
Yeah, I was I was very scared, and yeah, I, all the time I would keep all the flashes on <laughs> beside me.
Oh my God!
But uh, yeah, yeah, that's what the problem was also, that you switch
that will attract more mosquitoes.
ఏంటి మీకు
off the light and the, there's a huge mosquito on your face.
ఆ!
But uh, yeah, very nice experience we had at the forest. It took me some time to settle down, but like after all, uh, like later on, it was like more of disconnecting with the world, the chaotic world, and connecting with yourself and just focusing on the film.
హ్మ్. హ్మ్.
It was very nice to like go far away from the city life.
Okay. And Roshan, ఈ మోగ్లీ టీజర్ వచ్చిన తర్వాత ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్స్ ఉండే ఉంటారు మీకు. ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో ఆమెతో పాటు.
నాకు యాక్చువల్గా అయితే ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ చాలా తక్కువ అండి, చాలా.
చాలా తక్కువ. అదేంటి?
I'm your friend now.
ఆహా!
సో కొత్తగా వచ్చారు.
ఓహ్! Super. Super. సూపర్.
బట్ ఏమో అంటే అవ్వలేదు ఇప్పుడు వరకు అంత ఫ్రెండ్షిప్స్ అవ్వలేదు, మేబీ అవుతారేమో తర్వాత.
హ్మ్. హ్మ్.
బట్ లైక్ యా
అసలు ఎవరు ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? అంటే ఉన్న వాళ్ళలో?
యాగా బెస్ట్ ఫ్రెండ్ అంటే అసలు జీవితంలో లేదు. ఇంకా ఒక ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ వచ్చేసిన తర్వాత బెస్ట్ ఫ్రెండ్ ఏంటి, క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, అలా ఉంటారు అంతే.
అంతేనా?
Cinema is your best friend.
oh!
Cinema is my best friend.
oh!
Yeah.
హ్మ్. అంటే చిన్నప్పటి నుంచి సినిమా చెయ్యాలి, సినిమా అంటే మీరు వచ్చిందే సినిమా ఫ్యామిలీ నుంచి.
అవును.
ఎందుకంటే యాక్టింగ్ స్టూడియో అవన్నీ ఉన్నాయి ఇంట్లో కాబట్టి అలా వచ్చిందా ఇంట్రెస్ట్? లేదంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత నేను సినిమా చేయాలి, నేను హీరో అవ్వాలి అని అనుకున్నారా?
సో చిన్నప్పుడు నేను పుట్టి పెరిగింది ఒక యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లోనే.
హ్మ్.
సో ఆ టైం నుంచి డెఫినెట్గా సబ్ కాన్షియస్గా ఇన్ఫ్లుయెన్స్ ఉండుంటుంది.
హ్మ్.
బట్ చిన్న ఏజ్లోనే మేబీ ఒక మూడు నాలుగేళ్ళు ఉన్న అప్పటి నుంచే నాకు యాక్టింగ్, సినిమాలు అంటే పిచ్చి మొదలైపోయింది.
హ్మ్.
సో అది చిన్నప్పటి నుంచే ఉందండి, తర్వాత వచ్చిందైతే కాదు అది.
ఓకే. అండ్ ఎన్టీఆర్ గారితో కొంత ఎక్కువ బాండింగ్ ఉండి ఉంటది. అంటే డాడీకి బెస్ట్ ఫ్రెండ్ కదా!
అవును అవును.
సో
నాకు చిన్నప్పుడు అంటే ఆ టైంలో ఏం బాండింగ్ ఉంటుందిలేండి, బట్ నాకు ఎన్టీఆర్ గారు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశారు యాక్చువల్గా అయితే.
<chuckles> అంటే ఆ తర్వాత. హ్మ్.
ఎందుకంటే చిన్నప్పుడు ఎన్టీఆర్ గారి సినిమాలు బాగా చూసేవాడిని.
ఆ!
ఆయన చేసే క్యారెక్టర్స్, ఆ యాంగ్రీ యంగ్ మ్యాన్ క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో చాలా నేను రిలేట్ చేసుకున్నాను.
అవును.
ఎందుకంటే నాకు తెలియదు ఆ ఏజ్లో, బట్ చాలా ఎంజాయ్ చేసేవాడిని. ఆయన ఆది, సింహాద్రి, స్టూడెంట్ నెంబర్ వన్ ఇలాంటివన్నీ అసలు చూస్తుంటే యా నాకు కూడా ఒక తెలియని ఒక రష్ వచ్చేసేది.
సింహాద్రి. ఆ!
సో ఆయన సినిమాలు, ఆయన డైలాగులు చాలా ప్రాక్టీస్ చేసినవి ఉన్నాయి, నేర్చుకున్నవి ఉన్నాయి, అలాంటివి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆయనది.
హ్మ్. సో ఈ విషయం తెలుసా ఎన్టీఆర్ గారికి? మీరు ఇంత చెప్పారా?
చెప్పాను, మొన్ననే చెప్పాను. యా
ఓ ఏంటి రెస్పాన్స్ ఏంటి ఎన్టీఆర్ గారి నుంచి?
నాకు ఇవన్నీ తెలుసు, నువ్వు మళ్ళీ నాకు ఎందుకు చెప్తున్నావు అన్నారు.
ఓ అంటే మమ్మీ చెప్పేసి ఉంటారా?
యా అంతే.
అంతేగా? <laughs> సో ఈ మూవీ అయితే మనకు రిలీజ్ కాబోతుంది. అంటే ఆడియన్స్ ఇందాక మనం ఇంట్రడక్షన్ లో చెప్పుకున్నట్టు సినిమాలో దమ్ముంటే, కథ బాగుంటే చిన్న సినిమానా పెద్ద సినిమానా చూడట్లే, బిగ్గెస్ట్ హిట్ ఇచ్చేస్తున్నారు.
అవును అవును.
మోగ్లీ మూవీ చూడాలి థియేటర్స్కి వచ్చి అంటే మీరేం చెప్తారు ఆడియన్కి?
సో మోగ్లీ అనే సినిమా చాలా ప్రాణం పెట్టి ప్రేమతో క్రాఫ్ట్ చేసిన సినిమా. అండ్ ఆల్మోస్ట్ ఒక one and half year journey ఇది.
చాలా ఒక ఇమోషనల్ రోలర్ కోస్టర్, చాలా చాలానే థింగ్స్ ఎక్స్పీరియన్స్ చేసాం, చాలానే చూసాం. And now it is finally coming out of the theatres. And ప్రతి వ్యక్తి మోగ్లీ అనే క్యారెక్టర్ రిలేట్ అవుతారు. ఎందుకు అంటే తనలో ఒక మోగ్లీ ఉండే ఉండి ఉంటాడు. వేర్ మనకి జనాలు కావాలి అంటే మన కోసం జనాలు ఉండాలి, మనకు ఒక కుటుంబం ఉండాలి, జీవితంలో ప్రేమ ఉంటుంది, ఆ ప్రేమలో ఎవరో ఒకళ్ళు వచ్చి వేలు పెడతారు. ఇవన్నీ జనాల లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ ఉంటాయి, జరిగి ఉంటాయి. సో ఈ క్యారెక్టర్కి హండ్రెడ్ పర్సెంట్ అది రిలేట్ అవుతారు, థియేటర్కి వచ్చి ఎంటర్టైన్ అవుతారు, ఏడుస్తారు, తర్వాత హై ఫీల్ అవుతారు. ఇవన్నీ ఫీల్ అవడానికి థియేటర్కి వచ్చి డిసెంబర్ ట్వెల్త్ చూస్తారని నేను ఆశిస్తున్నాను. అండ్ మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటున్నాను.
అండ్ సాక్షి, ఫైనల్లీ ఆడియన్స్కి ఏం చెప్పు?
December ట్వెల్త్లో మోగ్లీ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. Uh, ప్రతి సీన్లో ఒక ఎమోషన్ ఉంది, ఒక ఫీలింగ్ ఉంది, and it is not just a love story or it is not just an action film. We have made it with lots of love and me blessings, me support, me love, we need it all. So please go and watch it at the theatres. Thank you.
Sakshi, ఇంత బాగా తెలుగు మాట్లాడావు, ఇందాక మొత్తం ఇంగ్లీష్లో మాట్లాడావేంటి?
నా తెలుగు కొంచెం ఇంగ్లీష్ మిక్స్ అవుతుంది.
చాలా బాగుంది. ఇప్పుడు కంక్లూజన్ చాలా బాగా ఇచ్చావు ఆడియన్స్ కి. అండ్ రోషన్ ఏం నేర్పించట్లేదా సెట్ లో? ఏం వర్డ్స్ చెప్పట్లేదా తనకి?
నేను నేర్పించాను, చాలా నేర్పించాను.
నేర్పించారా? అంటే రోషన్ నేర్పించిన కొన్ని వర్డ్స్, తెలుగు వర్డ్స్
లైక్ సెట్లో I've learned it by myself only. Okay, ఇంకొకసారి ప్లే బ్యాక్ చేయండి, కుర్చీలో కూర్చో, all of that I've learned.
ఇంకేం నేర్చుకున్నారు తెలుగు వర్డ్స్?
<laughs>
మీకు గుర్తున్నాయి చెప్పండి.
I've learned a lot. This guy has not taught me well.
అచ్చా,
<laughs> You want to be my teacher? <laughs> No, but uh, ah, like,
అంటే ఏదైనా వర్డ్స్ ఇప్పుడు ఇప్పుడు నేను ఒక question అడిగాను, తనే కదా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాడు తెలుగులో. పాపం.
but uh, Papam and all I've learned.
ఓ పాపం కూడా నేర్చుకున్నారా?
<laughs>
నన్ను చూసే నేర్చుకుని ఉంటుంది అంతే.
అంతేనా? ఓకే.